Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా bikkavolu మండలం illapalli గ్రామ పంచాయతీ పరిధిలోనున్న sivapuramలో గల నూట ఎనిమిది స్తంభాల శివాలయాన్ని ఇప్పుడు చూడబోతున్నాం. రాజమండ్రి నుండి అనపర్తి మీదుగా కాకినాడ వెళ్లే కెనాల్ రోడ్లో bikkavolu సెంటర్లో గల ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు పక్కనున్న దారి గుండా వస్తే మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ శివాలయం. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఎన్నో ప్రత్యేకతలు కలిగిన శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ సత్యరామ రసలింగేశ్వర స్వామి శివాలయం ఇది. అయితే ఇది పురాతన ఆలయం కాదు, ఆరేడు సంవత్సరాల క్రితం నిర్మించిన శివాలయం. ఈ ఆలయపు గర్భాలయంలో గల శివలింగం పాదరసలింగం. ఇంతవరకు ఇటువంటి పాదరసలింగ దర్శనం నాకైతే కలగలేదు, ఇదే మొదటిసారి. ఈ లింగం ప్రత్యేకత రంగు మారడం. స్వతహాగా వెండి రంగులో ఉండే ఈ లింగంపై జలాభిషేకం అంటే నీళ్లు పడేటప్పటికీ లింగం మొత్తం బంగారపు రంగులోకి మారిపోతుంది. అలా మారిన బంగారపు పొరను తుడిచేస్తే మళ్ళీ వెండి రంగులోకి వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాలు అంటే ఒక లింగాష్టకాన్ని పఠించడం ప్రారంభించి ముగించేలోపు మళ్ళీ బంగారపు పొర ఏర్పడుతుంది. ఇది ఇక్కడి స్వామి ప్రత్యేకత. కొంచెం సేపట్లో ఆ నిజరూప దర్శనాన్ని చూద్దాం. ఇలాగే మరొక చోట పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం గునుపూడిలో పంచారామ క్షేత్రాలలో ఒకటైన స్వయంభు క్షేత్రం భీమారామం సోమేశ్వరాలయంలో కూడా శ్వేతవర్ణంలో కనిపించే శివలింగం క్రమక్రమంగా అమావాస్య వచ్చేసరికి గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాతథంగా శ్వేతవర్ణంలో కనిపిస్తుంది. ఇక ఇక్కడ మరొక విశేషం నూట ఎనిమిది స్తంభాలతో ఆలయాన్ని నిర్మించడం. ఒక్కొక్క స్తంభంపై వెయ్యి నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయి. ఒక్కొక్క స్తంభం కింద చిన్న సైజులో ఒక్కొక్క ప్రత్యేకమైన శివలింగం ఏర్పాటు చేయబడింది. ఇవన్నీ కాశీ నుంచి తీసుకొచ్చినవే. భక్తులు ఈ నూట ఎనిమిది స్తంభాల కిందనున్న లింగాలకు చేసే జలాభిషేకం ప్రత్యేకమైన ఏర్పాటు ద్వారా నేరుగా గర్భాలయంలోనున్న ప్రధాన శివలింగం మీద నూట ఎనిమిది దారులుగా పడుతుంది. ఒక్క అర్చకులు మాత్రమే అడుగు పెట్టగల గర్భాలయంలోని స్వామి వద్దకు ఏ ఒక్కరూ లోపలికి వెళ్లకుండానే బయట స్తంభాల కిందనున్న లింగాల మీద పోసిన నీళ్లు నేరుగా ప్రధాన శివలింగాన్ని తాకే విధంగా ఏర్పాటు చేసిన ఆలయ నిర్మాణకర్త గారి ఆలోచన విధానానికి ఎవరైనా అబ్బురపడాల్సిందే.
గత పదిహేను సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎందరో అన్నార్తుల ఆకలి బాధను తీరుస్తున్న ఈ ఆశ్రమం వారి ఆధ్వర్యంలోనే ఈ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ మరొక ప్రత్యేకత భూగర్భంలో వెంకటేశ్వర స్వామి దర్శనం. ముందుగా శివయ్య దర్శనం అయిన తర్వాత క్షేత్రపాలకుడైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం.
అందరినీ దగ్గర రమ్మని రా పుల్లయ్య.
అమ్మా నిజస్వరూపంగా రండి వెనక్కి,
నిజ స్వరూపం చూడాలనుకున్న వాళ్ళందరూ దగ్గర రమ్మని. మళ్ళీ చూపించడం కుదరదు, మళ్ళీ రేపే రేపే చూపించారు.
మళ్ళీ కుదరదు, రండి వెనక్కి రండి వెంకట్ గారు. అమ్మా రండి.
అమ్మా omnamahsivaaya. ఇప్పుడు బంగారంగా ఉన్నది ఏంటంటే నిజ స్వరూపం వెండి కలర్. ఇప్పుడు బంగారం చూశారు కదా, ఇంకో ఇప్పుడు వెండి. ఈ వెండి నుంచి తానంతా తానే బంగారం అవుతాడు కాబట్టి ఇది ప్రాణశక్తి కలిగిన శివలింగం. ఇట్టి ప్రాణశక్తి కలిగిన శివలింగం మీద నీళ్లు పోసుకునే భాగ్యం ఆ నూట ఎనిమిది స్తంభాల్లో పోసుకోవాలి. కనబడిందా? అది మళ్ళీ ఐదు నిమిషాల్లో బంగారం అవుతుంది. శాలిగ్రామాన్ని చూస్తారు తప్ప అరుదైన శాలిగ్ర శాలిగ్రామం. ఎందుకంటే ఇది లోపల విష్ణుమూర్తి సాక్షాత్ ఇందులో ఉంటాడనమాట. అందుకని ఇది ఒక్క కేవలం గండకీ నదిలో మాత్రమే దొరుకుతుంది మన ప్రపంచంలో. అయినా అందులో ఉందా లేదా అనేది ఎన్నో చూస్తేనే కానీ దొరకదు. అలా దొరికిన దాంట్లో యోగం అది ఉంటేనే చేరుతుంది. ఉందే అని అనుకోవడమే కానీ చూడలేదు కదా ఇప్పటివరకు. అది ప్రత్యక్షంగా చూడడం అంటే ఇది. ఇంత నమ్మకం అనేది ఇది, ప్రత్యక్షం అనేది మన తాత చెప్పింది నిజమని నమ్మేది ఇది. అంచేత పెద్దలు గౌరవించాలనేది అందుకోసం. వాళ్ళు ఏం చెప్తే అది వినాలి, నిజమే ఉంటుంది. అదే మనం చూడలేదు కాబట్టి నమ్మం. మళ్ళీ బంగారం అయిందా?
ఈ ఆలయాన్ని దర్శించడానికి ఎటువంటి టికెట్ లేదు. ఇలా నూట ఎనిమిది స్తంభాల కిందనున్న లింగాలకు నీళ్లు పోయడానికి మాత్రం ఇరవై రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాలి. ఒక బకెట్, గ్లాసు ఇస్తారు. ఆలయ మండపంలోనే ఒక చోట మాన్యువల్ ఆపరేటింగ్ మోటార్ ఒకటి ఉంటుంది. ఎవరికి వారే నీళ్లు తోడుకుని శివలింగాల మీద నీళ్లు పోసే ఈ కార్యక్రమం భక్తులకు చాలా ఆనందమయంగానూ సంతృప్తిగానూ ఉంటుంది. అలాగే శివాష్టోత్తర శతనామావళిలో ఉన్న నూట ఎనిమిది శివనామాలు ఇక్కడ ఉన్న నూట ఎనిమిది స్తంభాలపై మనం చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయాన్ని. సాధారణంగా ఆలయాలకు వెళ్ళేటప్పుడు కొబ్బరికాయో లేదా అరటిపళ్ళో తీసుకువెళుతుంటాం. కానీ ఈ ఆలయ ప్రధాన నియమం ఇక్కడకు బియ్యం కూడా తీసుకురావడం. అది గుప్పుడైనా, అర కేజీ అయినా, కేజీ అయినా, ఎవరికి ఎంత తోస్తే అంత. భక్తులు అలా తీసుకువచ్చిన బియ్యాన్ని ఇక్కడున్న అన్నపూర్ణాదేవి పాదాల వద్ద వేస్తారు. ఇలా వచ్చిన ఈ బియ్యాన్ని ఉపయోగించి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మంచం మీద నుంచి కదలలేని స్థితిలో ఉన్న ముప్పై మంది వృద్ధులకు ప్రతిరోజును ఇంటికి భోజనం పంపిస్తారు. మానవ సేవే మాధవ సేవ అనే సత్సంకల్పంతో ఈ ఆశ్రమం వారు పనిచేస్తున్నారు. ఈ ఆలయాన్ని నిర్మించడానికి మునుపే ఇక్కడ ఒక మంచినీటి బావి ఉండేదట. మండపంలో ఒక పక్కగా ఉండే ఈ బావిని పాడు చేయకుండా, నీటిని వృధా చేయకుండా శివలింగాల అభిషేకానికి ఉపయోగిస్తారు. నీళ్లు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ శివాలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే ఏకాదశ రుద్రాభిషేకం చేసిన ఫలితం కలుగుతుందని చెబుతారు. ఈ ఆలయంలో ఉదయం ఏడున్నర గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఏడున్నర గంటల వరకు దర్శించుకోవచ్చు. ఈ సమయాల్లో ఎప్పుడైనా సరే స్తంభాల కిందనున్న శివలింగాలకు జలాభిషేకం చేసుకోవచ్చు. ఆలయం బయట ఉన్న షాపుల్లో ఒక కేజీ బియ్యం ప్యాకెట్లు అమ్ముతుంటారు.
ఆలయాన్ని ఆనుకుని ఉన్న ఈ ఆశ్రమం పక్క నుంచి ఇలా కిందకు వెళితే భూగర్భంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగలుగుతాం. శివాలయంలో ఉన్న శివునికి వినాయకునికి మధ్యలో భూమి కింద కొలువై ఉన్నాడు ఈ భూగర్భ వెంకటేశ్వర స్వామి. bikkavolu మండలానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న illapalli శివాలయం ఇప్పుడు మనం చూస్తున్నది. అయితే దూరం నుండి వచ్చేవారికి చిన్న సూచన, ఇదే bikkavolu మండలానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో రామచంద్రపురం వెళ్లే వైపు ఓలపల్లి అనే గ్రామం ఉంది. అక్కడ కూడా అగస్తేశ్వర స్వామి కొలువైన మహిమాన్విత శివాలయం ఉంది. అయితే ఇక్కడకు రావాలనుకునే భక్తులు ఈ illapalli, ఓలపల్లి గ్రామాల పేర్లను గమనించుకోవాలి.